Hi friends, welcome to TNS Properties. ఈరోజు ఒక G+1 independent home సేల్కి వచ్చిందండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నేను కూడా మరిన్ని వీడియో చేస్తాను, ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ఇది ఒక G+1 independent home అండి. G+1 independent home, regular registration, clear title, bank loan eligibility ఉంది. ఇది ఎగ్జాక్ట్గా మనకి KBHP south India complex నుంచి ఒక 3 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. సో బాలానగర్ మెట్రో స్టేషన్ కూడా దగ్గర ఉంటుంది. బాలానగర్ మెట్రో స్టేషన్ కూడా మనకు ఆల్మోస్ట్ ఒక 2 to 1.5 kilometers మాత్రమే ఉంటుంది. Regular registration అండి, Clear title, East face వస్తుంది, East face వస్తుంది, తూర్పు ముఖం వస్తుంది, East face వస్తుంది. G+1 independent home, 125 square yard, 125 గజాలు, 125 స్క్వేర్ యార్డ్, 125 గజాలు, East face వస్తుంది. మెయిన్ రోడ్ కూడా దగ్గర ఉంటుంది. Busstand, Autostand అన్నీ కూడా మనకు దగ్గర ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్. కాలనీ కూడా చాలా డీసెంట్ ఉంటుంది. సో 30 Feet Roads ఉంటాయి, 25 to 30 Feet Roads ఉంటాయి. సో మనకి మెయిన్ రోడ్ కూడా వాకబుల్ డిస్టెన్స్. సో మీకు మార్కెట్ కూడా చాలా దగ్గర ఉంటుంది. సో East face అండి. కింద మనకి 2 BHK, పైన 2 BHK కట్టడం జరిగింది. సో పార్కింగ్ కూడా మీకు ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు. సో పార్కింగ్ చేసుకున్న తర్వాత కూడా మనకి కారు వెళ్తుంది, అంత స్పేసెస్ ఉంటాయి రోడ్స్ కూడా. సో మీరు బయట పెట్టుకోవచ్చు, లోపల కూడా పెట్టుకోవచ్చు, కార్ పార్కింగ్ ఇచ్చారు. G+1 independent home అండి, regular registration, KBHP South India complex నుంచి ఒక 3 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. 8 yrs old property, 20,000 plus మనకి రెంట్ వస్తుందండి. Clear title, bank loan eligibility ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మెసేజ్ చేయండి, పింగ్ చేయండి, వాట్సాప్ చేయండి. డైరెక్ట్ విజిట్ కోసం నా కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. Thanks for watching TNS Properties. Thank you so much.